అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, మా బాబు బర్త్డే అయితే కేక్ కటింగ్ వ్లాగ్ అయితే ఇప్పుడు పెడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, కేక్ అయితే ఎలా ఉంటుంది. సాత్విక్ అని ఇంకా థర్డ్ బర్త్డే కదా అండి, ఇంకా 3 నెంబర్ అయితే తీసుకొచ్చారు. చూడండి ఫ్రెండ్స్, కేక్ అయితే ఎలా ఉంటుంది. బర్త్డే అయితే చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము ఫ్రెండ్స్. బర్త్డే వ్లాగ్ అంతా వస్తుంది, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా లైట్స్ అన్నీ ఆపేసాక మా బాబు అయితే భయపడ్డాడు. క్యాండిల్ అయితే వెలిగించాము. ఇంకా మా బాబాయ్ అయితే ఇంకా అదేమన్నా పేలిద్దా అన్నట్టు లేదు, భయపడుతూ ఉన్నాడు. దిగమన్నా దిగటం లేదు. వాడికి కొంచెం బాంబులంటే భయం అండి. ఇంకా ఇలా తీస్తారు కదా, ఇంకా ఒకసారి భయపడ్డాడు. ఇంకా అప్పటి నుంచి అయితే అసలు దగ్గరికే రావటం లేదు. ఊదమంటున్నా లేదు, వెనక్కి వెనక్కి పోతున్నాడు. ఇంకా లైట్స్ ఆన్ అయినాక కొంచెం ప్రశాంతంగా అయితే ఉన్నాడు. ఓహో, అలా పేలేవి కాదులే అనుకున్నాడు. చూడండి, ఇంకా వస్తున్నాడు. రారా అని చెప్తే మళ్ళీ వెనక్కే పోతున్నాడు ఊదమని అంటుంటే. చూడండి, ఇంకా ఇప్పుడైతే ఊదేశాడు. ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, మా బాబు బర్త్డే అయితే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లల ఆనందం మామూలుగా లేదండి. కేక్ కట్ చేయాలని వాడు ఇంకా అది అయిపోయాకైతే ఇంకా మర్చిపోయాడు. ఇంకా కేక్ అయితే కట్ చేయిస్తున్నారు చూడండి. ముగ్గురు పట్టుకొని అయితే కేక్ అయితే కట్ చేయిస్తున్నారు. ఇంకా వాళ్ళకి చేత కావడం లేదని వాళ్ళ పెదనాన్న అయితే కట్ చేయిస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కేక్ కటింగ్ అయితే చేసాం ఫ్రెండ్స్. చాలా చూడండి, వాడు ఎప్పుడెప్పుడు తిందామా అని నోరు తెరుస్తున్నాడు. ఇంకా చూడండి, ఇంకా ఇలా అయితే కేక్ కటింగ్ అయితే అయింది చూడండి. ఇంకా అందరూ అయితే కేక్ అయితే పెట్టారు మా అబ్బాయికి అయితే. చూడండి, ఇంకా అక్క తమ్ముళ్ళు అయితే పెట్టుకుంటున్నారు కేక్ అయితే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చాలా లేట్ అయిపోయింది. ఇంకా భోజనానికి లేట్ అవుతుందని హడావిడిగా అయితే వీడియో అయితే తీసాం ఫ్రెండ్స్. ఇంకా భోజనం వీడియో కూడా తీద్దాం అనుకున్నాం కానీ ఇంకా చాలా లేట్ అయితే అయిపోయింది. ఇంకా అందుకని ఇంకా భోజనం అలాగైతే తీయలేదు. చూడండి, ఇంకా అందరూ అయితే అక్షంతలు వేసి ఇంకా మా బాబుని చూడండి, వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు అక్షంతలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అందరూ వెళ్తే అక్షంతలు వేసి ఇంకా ఫొటోస్ అయితే దిగాం ఫ్రెండ్స్. ఇంకా అంతే, హడావడైపోయింది ఫ్రెండ్స్. ఇంకా లేట్ అయిపోతుందని భోజనానికి ఇంకా త్వర త్వరగా అయితే అక్షంతలు వేసి ఇంకా కేక్ అయితే తీసాము ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే అందరి చేత అక్షంతలు వేయించాము. ఇంకా కేక్ పెట్టుతున్నారు చూడండి. ఇంకా ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్ మా బాబు బర్త్డే అయితే. చూడండి, ఇంకా అందరు మా పిల్లలు అయితే మామూలుగా గోల చేయట్లేదు, అందరి నెత్తినైతే పడ్డాయని ఇదిలిస్తూ ఉన్నాము. మా పాప అయితే నా దగ్గరకు వచ్చి చెప్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కేక్ అయితే అందరూ తినిపిస్తుంటే వాడైతే వాళ్ళు పెట్టడం లేదు కానీ వాడైతే తింటున్నాడు. చూడండి ఎంత మంచిగా అయితే వాడు కేక్ తినడం వరకే, పెట్టమంటే పెట్టడం లేదు. చూడండి ఫ్రెండ్స్, వాడు తినడానికైతే బాగా అయితే చేతులు అయితే తింటున్నాడు. మా చిన్న పాపకైతే ఏం అర్థం కావట్లేదు, అటు ఇటు తిరుగుతూ ఉంది. చూడండి, ఇంకా ఇలా అయితే కేక్ కటింగ్ అయితే అయింది ఫ్రెండ్స్. చాలా మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా చూడండి, వీళ్ళైతే మా ఓనర్స్ వాళ్ళు ఇలా అయితే అక్షంతలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, వాడికైతే ఇష్టమని ఇంకా చాక్లెట్స్ అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, కేక్ అయితే చూడండి ఎంత మంచిగా తింటున్నాడో. పెట్టమంటే పెట్టలేదు కానీ తింటున్నాడు. చూడండి, మా పాప అయితే వాడికి పెడుతున్నారు అన్నట్టు అడ్డం అయితే వస్తుంది, ముందు ముందుకైతే వెళ్తుంది. నాకు పెట్టడం లేదు, వాడికే పెడుతున్నారని. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బర్త్డే అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇంకా టిష్యూ కోసం చూస్తుంటే అవి కనపడలేదు. ఇంకా చూడండి, ఇంకా తర్వాత అయితే ఇంకా వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ అయితే ఇలా అక్షంతలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఫోటో అయితే తీస్తున్నారని బాగా నవ్వుకుంటున్నాడు వాడైతే. ఇంకా కేక్ పెట్టమంటే వాడు పెట్టడం లేదు కానీ తినేస్తున్నాడు. అందరూ పెడుతున్నా నాకే పెడుతున్నారు అన్నట్టు పెట్టరా అన్నా పెట్టడం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చాలా మంచిగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకా వాళ్ళ అత్త మామ అక్షంతలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా వాడైతే ఇంక సైలెంట్గా సోఫాకైతే ఆనుకుంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే అక్షంతలు వేసి కేక్ అయితే తినిపించారు ఫ్రెండ్స్. చూడండి, నేనేనా నన్నేనా అని నవ్వుకుంటున్నాడు. చూడండి, ఇంకా ఇలాగైతే కేక్ అయితే తినిపించారు వాళ్ళు కూడా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అందరూ ఇంకా ఇలానే తినిపించాము ఫ్రెండ్స్. చూడండి, ఇంకా వాళ్ళ అక్కయ్య వాళ్ళిద్దరూ వాళ్ళ అన్నయ్య వాళ్ళు కూడా ఇలా కేక్ అయితే తినిపిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, వాడైతే కూకులు ఇలా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. ముందుకురా ముందుకురా అంటే సరిపోతుంది. ఇలా అయితే కేక్ అయితే తినిపిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే చూడండి, ఇంక మేమైతే వచ్చేసాము. ఇలా అక్షంతలు అయితే వేస్తున్నా, వాడైతే కిందకి వంగిపోతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా వారు నేను అయితే హ్యాపీ బర్త్డే అయితే చెప్తున్నాము. ఇంక నవ్వుకుంటున్నాడు వాడైతే, ఇంకా ఏం చెప్పాలో తెలియక ఇంకా కేక్ అయితే తినిపిస్తున్నాము ఫ్రెండ్స్. ఇంకా లేట్ అయిపోతుందిలే ఇంకా అని చెప్పన్నా సర్లే అని ఇంకా మా పాప వాళ్ళు కూడా వచ్చారు చూడు, మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి అయితే. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా పిల్లలు అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. చూడండి, మా పెద్ద పాప చిన్న పాప అయితే ఇంకా ఆ పిల్ల అయితే ఎప్పుడెప్పుడు కట్ చేయించాలా ఎప్పుడెప్పుడు పెట్టాలా అని చూస్తుంది. చూడండి, ఇంకా వాడ డాడీ అయితే ఇస్తున్నాడు పెట్టమని. ఇంకా అదైతే చూడు చేతికైతే ఇస్తుంది. ఇంకా మా పెద్ద పాప అయితే గిఫ్ట్ అని ఇస్తుంది వాడికైతే. ఇలా గిఫ్ట్ అయితే ఇచ్చి అది ఎప్పటి నుంచో దాచిపెడుతుంది, మా తమ్ముడు గిఫ్ట్ ఇవ్వాలి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి. ఇంకా చూడు వాడైతే అది ఇది పట్టుకొని చూపిస్తున్నాడు గిఫ్ట్లు రెండు అయితే. అవైతే తినకుండా దాచిపెట్టింది. ఇంకా అందరూ అయితే అక్షంతలు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళ మామ ఇగో వాళ్ళ అన్నయ్య చూడండి ఫ్రెండ్స్. ఇంక వాడైతే చూడండి ఎలా యాక్షన్ చేస్తున్నాడు, ఫోటో స్టిల్స్ అయితే ఇస్తున్నాడు ఫ్రెండ్స్. చాలా మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. చూడండి, ఇలా కేక్ అయితే తినిపిస్తున్నారు. ఇంకా ఇంకా వాళ్ళ ఇంకో మామ అయితే వచ్చాడు ఫ్రెండ్స్. చూడండి, కేక్ అయితే అందరికాడ శుభ్రంగా పెట్టించుకుంటున్నాడు, కానీ వాడైతే ఎవరికి పెట్టలేదండి అస్సలు. ఫస్ట్లో కావాలి పెట్టాడు, ఇంక తర్వాత ఎవరికి కేక్ పెట్టలేదు. ఇంక వాళ్ళ అన్నయ్య కూడా వచ్చాడు. చూడండి, కేక్ అయితే తినిపిస్తున్నాడు. చూడండి, ఇంకైతే చూడు తింటూనే ఉన్నాడు కానీ ఎవరికైతే పెట్టలేదు. ఇంకా అది ఒక ఫోటో అయితే తీస్తున్నారు. ఇంక వాళ్ళ అన్నయ్య నేను గిఫ్ట్ ఇస్తానని చెప్పి ఈ కిందటి జాయిలు బాక్స్ ఉంటే ఇంకా బాక్స్ అయితే తెచ్చిచ్చాడు. చూడండి ఎంత బాగా తీసుకుంటున్నాడు. అందరిని అయితే ఇంకా వాళ్ళ అక్క వాళ్ళతో కలిసి అయితే వాడిని అయితే ఫోటోలు అయితే తీస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నలుగురు అక్కలు వాడికైతే చూడండి ఎంత బాగా ఉన్నారు. ఇంకా నలుగురు అక్కల మధ్య వాడైతే కనపట్టలేదు, మధ్యలోకి వెళ్ళిపోయాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అయితే ఫోటోలు అయితే దిగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లల్ని అయితే అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పమంటే చెప్తున్నాడు వాడు కూడా, ఇంకా థమ్స్అప్ ఇస్తున్నాడు. చూడండి అందరికైతే చూడండి ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇంకా అందరైతే ఇలా ఫొటోస్ అయితే యాడ్ చేసాం ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్కరు అక్షంతలు వేసిన ఫొటోస్ అయితే ఇలా యాడ్ చేసాము. చూడండి, ఇంకా మా బాబుని అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇలా అయితే అందరితో అయితే ఫోటోలు అయితే దిగాము ఫ్రెండ్స్. ఇంకా మా చిన్న పాప అయితే అరుస్తూ ఉంది కోపంగా.
తొందరగా కానివ్వండి, ఆకలి అవుతుంది అన్నట్టు. చూడండి, ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలు చూసినట్టు లాంగ్ వీడియోని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా లాస్ట్లో మా పిల్లలు అయితే హాయ్ బాయ్ అని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఇంక మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాము ఫ్రెండ్స్. మా బాబు కూడా చూడండి థమ్స్అప్ అయితే ఇస్తున్నాడు. Okay friends.